పిఠాపురంలో గ్రౌండ్ రియాలిటీ ఏంటి? నిజంగా Pawan కళ్యాణ్ లక్ష మెజారిటీతో విజయం సాధించగలుగుతారా? ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే ఆయన పెద్ద టార్గెటే పెట్టుకున్నారు. ఎందుకంటే ఒక పార్టీ అధినేతగా ఆ టార్గెట్ అయితే ఉండాలి. Chandrababu నాయుడు గారు అక్కడ కుప్పంలో లక్ష మెజారిటీ టార్గెట్ పెట్టుకున్నారు. ఇక్కడ Pawan కళ్యాణ్ గారు పిఠాపురంలో లక్ష టార్గెట్ పెట్టుకున్నారు. పులివెందుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు లక్ష టార్గెట్ పెట్టుకోలేదు, కానీ ఆయన why not one seventy five ఈ టార్గెట్ అయితే పెట్టుకున్నారు. ఆయన మొత్తం ఆయన మొత్తం రాష్ట్రాన్ని చుట్టూ చుట్టేయాలనుకున్నారు. ఇవాళ నియోజకవర్గం వరకు తమ బలం ఎంత ఉందో నిరూపించుకోవాలనుకుంటున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఒక రకంగా ఈ లక్ష అనే మెజార్టీ ఏదైతే ఉందో అది Janasena వైపు నుంచి Pawan నిజంగా లక్ష మెజార్టీతో గెలవబోతున్నారా అంటే ఆయనైతే ఆ కాన్ఫిడెన్స్తోనే ఉన్నారు. ఎందుకంటే వర్మ బలం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆయనకి కలిసి వస్తుంది అనేది మొత్తంగా చూసుకుంటే రెండు లక్షల ముప్పై వేల పైచిలుకు ఓట్లలో లక్ష ఎనభై వేల దాకా ఓట్లు కనుక పోలైతే అందులో లక్ష ముప్పై నుంచి నలభై వేల వరకు Janasena కే పడతాయి అనేది వాళ్ళ ఆలోచన. ఇక మిగిలిన నలభై వేల నుంచి యాభై వేలు ఓట్లు మాత్రమే వైసీపీకి వస్తాయి అనేది. అలాగనుకుంటే అక్కడ వంగా గీత కూడా ఆమె కూడా బలమైన క్యాండిడేటే, కాపు సామాజిక వర్గమే. పైగా ఆమె ఇప్పటి వరకు గతంలో పిఠాపురం నుంచి గెలిచింది, మొన్న కాకినాడ ఎంపీగా కూడా పార్లమెంటు స్థానంలో గెలిచారు ఆమె. ఆమె కూడా ఒక రకంగా ఓటమిని పెద్దగా అంగీకరించరు, చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తారు, చాలా సీనియర్ రాజకీయ నాయకురాలు ఖచ్చితంగా. పైగా అధికార పక్షం సపోర్ట్ ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో మరీ నలభై నుంచి యాభై వేలకే ఆమె ఓట్లు వస్తాయని అనుకుంటే మరి అది అవివేకం అవుతుందా, లేదంటే రియాలిటీని దగ్గరగా చూస్తే ఎంతవరకు సాధ్యం అవుతుంది అనేది. కాకపోతే లక్ష మెహా మెజారిటీ సాధ్యమే అని చెప్పి చాలా ధీమాగా ఉంది Janasena. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఎనభై మూడు వేల పైచిలుకు ఓట్లు వచ్చాయి. ఈసారి ఆ సంఖ్య బాగా పెరుగుతుంది అని, అది కూడా ఒక రకంగా లక్ష పైగా దాటుతుంది అనేది వైసీపీ ఆలోచన. అలాగే కాపుల్లో సగానికి సగం ఓట్లు ఖచ్చితంగా తమకు పడతాయి, బీసీలు, ఎస్సీలు, ఇతర సామాజిక వర్గాల్లో ఓట్లు కూడా నూటికి ఎనభై శాతం తమకే పడతాయి, అంటే మొత్తం పోలేని ఓట్లో ఎనభై శాతం తమకే వస్తాయి అనేది. అయితే రెండు పార్టీల లెక్కలు కూడా ఇలా ఉంటే కనుక అసలు ఓట్ల లక్ష ఓట్ల మెజార్టీ ఎవరికైనా వస్తుందా అనేది ఒక బిగ్ క్వశ్చన్. ఎందుకు అంటే మొత్తం ఓట్లు పోలయ్యేది లక్ష డెబ్బై ఐదు నుంచి ఎనభై వేలు దాకా మాత్రమే. అంటే ఏకపక్షంగా ఎన్నికైతే జరగదు కాబట్టి Pawan కళ్యాణ్ Janasena అభ్యర్థికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లు ఇరవై ఎనిమిది వేలు. అదే టీడీపీ వర్మ రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తే వచ్చిన ఓట్లు అరవై ఎనిమిది వేల చిల్లర. ఈ రెండు కలుపుకుంటే తొంభై ఆరు వేల ఓట్లు అవుతున్నాయి. అయితే వర్మ అభ్యర్థి ఇప్పుడు కాదు అనుకుంటే ఆయనకు పడే ఓట్లు Pawan కు పడతాయి అనేది, పడతాయా లేదా అనేది కూడా ఒక డౌటు. సో ఇటువంటి నేపథ్యంలో ఒకవేళ పడితే వచ్చేది తొంభై వేలే, అది కూడా మెజార్టీ కాదు, మొత్తం ఓట్లు. అంటే గెలుపు అయితే ఖాయం అంతే, అంతే తప్ప అంతకు మించి ఓట్లు వచ్చేస్తాయని కాదు. కాకపోతే ఒక భారీ టార్గెట్ అయితే పెట్టుకున్నారు, ఒక హై టెన్షన్ అయితే క్రియేట్ చేస్తున్నారు పిఠాపురంలో లక్ష అనే పేరుతో. ఆ సక్సెస్ అవుద్దో లేదో చూద్దాం.